Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడి సాయిపురం కాలనీలో మనకు 3 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టోటల్గా మనకు 3 BHK ఫ్లోర్కి ఒకే flat అనమాట. అలాగే 4 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటే. ఇదే ఫ్లోర్ ఇదే బిల్డింగ్లో మనకు సెకండ్ అండ్ థర్డ్, ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ flat అనమాట అండి. ఇది రెండో ఫ్లోర్. ఇది వచ్చేసి 3 BHK అండి. 3 BHK flat total square feet వచ్చేసి మనకు 1650 స్క్వేర్ ఫీట్ అయితే ఉందన్నమాట. అలాగే కార్ పార్కింగ్ ఉందండి. అన్డివైడెడ్ షేర్ కూడా 55 గజాలు అయితే ఇస్తున్నారు. మనకు ఇది ఎండోమెంట్ ఆఫీస్కి అయితే మనకు చాలా దగ్గరగా ఉందండి. అట్నుంచి కూడా మనం మెయిన్ రోడ్డు నేషనల్ హైవేకి వెళ్ళొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ బ్యాక్ సైడ్ రోడ్ అయితే మనకు ఇన్నర్ వెస్ట్ బైపాస్ రోడ్ అయితే కొత్తగా వేసిన ఫ్లైఓవర్ అయితే ఉందన్నమాట. అలాగే ఈ ప్రాపర్టీ 3 BHK flat అండి. ఇది ceiling work plus cupboarding total work complete చేసి ఉన్నాయి. కొంత వర్క్ అయితే శానిటరీ వర్క్ పెండింగ్ ఉందండి. మొత్తం ఫినిష్ చేసి ఇస్తారు. అలాగే ఇంకో కోటింగ్ పెయింటింగ్ కూడా వేసి ఇస్తారనమాట. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్. మళ్ళీ సైడ్న ర్యాక్స్ అయితే ఇచ్చారు, లోపల ర్యాక్స్ అనమాట. ఇది వాష్ ఏరియా అనమాట. ఇది వాష్ ఏరియా అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో కలిగిన 3 BHK flat అండి. Thank you for watching new golden properties. నా పేరు mujeeb.